భాష్మనాబోధి కుష్మడి వా తులంద్ర వ్యాపారః ధనకస్తువాన మధయేశ్వర ప్రాప్తుః భౌష్యే పరమాయ పరమేశ్వర నారగేణ పాదో వల్కమ్ భావణం శుభం భవం కరసిజ ద్వితీయ ధర్మధారకం ద్వితీయ మోక్షమాప్నోతి కేవై ఉత్తలక్షణం రాలమతి ప్రదర్శింపేన అందగాని దర్వ్యాదినం భక్తవాక్్యం పార్తేయ పరమేశ్వర నారగేణ పాదో వదక భావణం శుభం ब्रह्म का ऐसे दिन जब दिलीम धर्मसाल तुम दुलीम और सुनावलों में इसके बदले अभी ये रिपोर्ट करके देगा ఫోటోనా సార్ ఎవరు వాయిస్ సార్ వాయిస్ ఈ వెళ్ళకి రాయాలి ఈ వాళ్ళకి రాయాను చెప్పండి ఇది ప్రస్తుతానికి కడపలో లేటెస్ట్ మోడల్ అండి ఆల్వేల్ ఓల్డ్ వచ్చింది ఇది ఆల్వేల్ ఎక్కువ అనమాట లేటెస్ట్ టెక్నాలజీ టచ్ స్క్రీన్ సిస్టమ్ అంతా ఫస్ట్ టైం అండి ఎక్కడైనా ఫ్లక్స్ అంతా బటన్ సిస్టమ్స్ ఉంటాయండి ఇదంతా అప్డేట్ అయిపోయింది మొత్తం టచ్ అక్కడ చూడండి టచ్ ప్రతి ఆపరేషన్ మొబైల్ బుక్ చేసుకోవచ్చు కూడా మంచి మంచి లైట్ మంచి క్వాలిటీ ఉంది నమస్కారం అండి నా పేరు కె మదన్మోహన్ రెడ్డి కడప నగర ప్రజలకు రాబో నూతన సంవత్సర మళ్ళీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి నేను రెండు వేల పద్దెనిమిదిలో దగ్గర మొదటి బ్రాంచ్ ఏర్పాటు చేశాను మదన్ డీసర్ అనే పేరుతో ఆ వృద్ధి కడపలో నగర ప్రజలకు ఒక ప్రింటింగ్ సర్వీస్ విషయంలో మంచి క్వాలిటీ తక్కువ ప్రైస్తో టైం టు టైం డెలివరీ చేసి మంచి పేరు గడిచారండి అట్లే అదే ఉద్దేశంతో కడపలో మరి ఒక ఎందుకంటే మన విస్తీర్ణంలో కడప చాలా పెద్దది కొందరు కస్టమర్లకు అందుబాటులో దూరంగా ఉన్నందువల్ల ఈ ఏరియాలో కూడా మనము ఒక వ్యవస్థను ఎస్టాబ్లిష్ చేయాలనే వచ్చిన ఉద్దేశంతో దట్టు మనం కడప ప్రజల వ్యాపార భాగస్వాములు కానీ ఎవరైనా సరే వ్యాపారం చేసే వాళ్ళకు కానీ మనం అడ్వర్టైజ్మెంట్ చేయడానికి ఒక మంచి క్వాలిటీ అండ్ ఇది ఎక్విప్మెంట్తో వచ్చామండి ఇవాళ లేటెస్ట్ టెక్నాలజీ ఒక సిస్టమ్స్ కానీ ప్రింటింగ్ కానీ వ్యవస్థ అంతా మార్చే విధంగా అత్యాధునిక టెక్నాలజీతో ఈ మదన్ టీచర్స్ బ్రాంచ్ ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగిందండి ఏరియా కా ఈ ఏరియా వచ్చేసి మన కొత్త స్టాండ్ దగ్గర తేజ పెట్రోల్ బంక్ శివరామ్ చెన్నూరు ధమ్ బిర్యానీ సందులోనండి వచ్చేసి ఏంటంటే ఈ యొక్క ప్రింటింగ్ వ్యవస్థలో కడపలో చాలామంది కాంపిటీషన్ ఉన్నారండి కానీ నేను అందరినీ మిత్రుడిగా స్వీకరిస్తాను ఎవరు కూడా నా కాంపిటీషన్ నేను అనుకోనండి ఎందుకంటే నేను ఆల్రెడీ కడప జిల్లా ఫ్లెక్స్ ప్రింటింగ్ అసోసియేషన్ అధ్యక్షుడిని కూడా ఈ విషయం తెలియజేస్తున్నాను ఎందుకంటే ఇంతకుముందు ఒక రెండు మూడు వేల కింద కరోనా టైంలో మా యొక్క ఈ వ్యవస్థ ఏర్పడిందండి ఈ ఫ్లెక్స్ ప్రింటింగ్ అసోసియేషన్ దాని అధ్యక్షుడిని అందుకని కడప జిల్లాలో ఉండే ప్రతి ఒక్క ఫ్లెక్స్ కుటుంబం బాగుండాలనే మంచి ఉద్దేశంతో నేను కోరుకుంటానండి నేను ఎవరికి అయితే కాదండి మంచి సేవ చేసే ఉద్దేశంతో పెడుతున్నానండి మీ కడప ప్రజలందరూ మనం ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను థ్యాంక్ యూ సార్ బాయ్ అంటే ఇప్పుడు మనకు అప్డేట్స్ అనేది ఐడియా ఉంటుంది ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే సిస్టమ్ ఉంటుంది ఒకప్పుడు ఫిఫ్త్ జనరేషన్ నవ్వు అంటే థర్టీన్త్ జనరేషన్ అవుతుంది అట్లనే మిషన్స్లో కూడా ఎయిత్ వర్షన్ ఇప్పుడు ట్వెల్త్ వర్షన్ వస్తుంది లేటెస్ట్ ప్రో అయ్యింది అల్విన్ ప్రో ఫారెన్ మిషన్ లేటెస్ట్ అట్లా ఏంటంటే డెవలప్ అయ్యే కొద్దిగా అడ్వాన్స్మెంట్ అండి అలాగంటే ఇంకా చెప్పండి ప్రజలకు అంటే మన మన కడప మా కస్టమర్ దేవుళ్ళకు ఏది ప్రింటింగ్ పరంగా అంటే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ ఆఫ్ ద ప్రింటింగ్ సర్వీస్ ఆల్మోస్ట్ ఒక మనలో కూడా వచ్చి ఒక నూతనంగా ఏదైనా ఒక సంస్థ కానీ ఒక షాప్ కానీ ఏదైనా ఓపెనింగ్ చేసినప్పుడు దానికి సంబంధించిన ఒక బ్యానర్స్ కానీ దానికి సంబంధించిన ఫ్రేమ్స్ కానీ దానికి సంబంధించిన గ్రోసేల్ బోర్డు కానీ వారికి విసిటింగ్ కార్డ్స్ కానీ ఏదైనా ఆఫీషియల్గా కొందరికి లెటర్ హెడ్స్ కానీ పెళ్లి పత్రికలు కానీ వాల్ స్టిక్కరింగ్ కానీ ఎల్ఈడి లెటర్స్ కానీ లో ఆల్మోస్ట్ ఎక్స్ట్రీమ్ లెవెల్ అంటే లామినేషన్ సర్వీసెస్ ఎక్కువ సాల్వెంట్ అంతా యూవీ అంటే ఇప్పుడు లేటెస్ట్ యూవీ ప్రింటింగ్ వచ్చిన నేను ఆల్రెడీ టూ ఇయర్స్ అయిన యూవీ కూడా ఇన్స్టైజ్ చేసి మన ఓల్డ్ ఆఫీస్లో ఇవి పాత బ్రాంచ్ ఈ కొత్త మెయిన్ బ్రాంచు ఈ బ్రాంచ్ కంటిన్యూ రన్నింగ్ అండి నేను దాదాపు ఇక్కడ ఒక ఎనిమిది మందికి అక్కడ ఒక పది మందికి ఉపాధి అందిస్తున్నాను అందరూ దాని ద్వారా కాకుండా ఈ పది పద్దెనిమిది మంది కాకుండా ఇక్కడ ఫ్లెక్సీలు కట్టే వాళ్ళు అయితే ఇంకా ఇక వేసే వేసేవాళ్ళు అయితే ఇలా ప్రత్యక్షంగాను పరోక్షంగాను దాదాపు ఒక వంద నూట యాభై మందికి ప్రభావితం చేయగలుగుతున్నారు అని చెప్పడానికి చాలా హ్యాపీగా ఉంటుంది అక్కడి ఎందుకంటే చాలా కుటుంబాలు దగ్గర హ్యాపీగా జీవనం సాగిస్తున్నారు ఇప్పటి నుండి కాదు కదా రెండు వేల పద్దెనిమిది నా దగ్గర పనిచేసే వాళ్ళు ఇప్పటికి నా దగ్గరే ఉన్నారు దట్టు వీళ్ళందరూ కూడా ఈ కడప మన మన మా మా మన మా ఏరియాలో ఉండే పీపుల్తో కూడా కడపలో ఉండే వాళ్ళందరితో కూడా మనమే అయిపోయారు అంటే ఒక ఫ్యామిలీ మాదిరి మా ఉన్నాడు ఆ మా రమేష్ ఉన్నాడు మా హరి ఇలా మనం ఒక మంచి బాండింగ్ సొసైటీలో ప్రజలతో మంచి బాండింగ్ ఏర్పాటు చేసుకుంటున్నాం కాబట్టి ఈ రెండో పెట్టేదానికి కూడా నాకు ధైర్యం సరిపోయి హ్యాపీగా పెట్టగలుగుతున్నాను అండి థ్యాంక్ యూ అండి ఒక మంచి గుణం అంటే మనం చెప్పుకుంటే మనం మంచి గుణం అందు కానీ నేను చెప్తున్నాను సమ ఎవరికైనా ఈక్వల్ రేట్స్ ఉంటాయండి చాలామంది ఏంటంటే కొందరికి ఐడియా ఉండదు ఏదో ఒక ఫ్లెక్సీ చేసే నాలుగు వందలు ఈక్వల్ ఎందుకు నాలుగు వందలు అవుతుంది ఎన్ని ఎస్ఎఫ్టీ ఉంది ఏం డిజైన్ ఉంది ఇవన్నీ కూడా చాలామంది ఆలోచించాలి అంటే ఒక నేను ఏం చేయడం కాదు నా వరకు నా ఏంటంటే తెలిసిన వాళ్ళు వచ్చినా తెలియని వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా సరే సమదృష్టి సమంగా ఉంటుందండి ఇంకోటి ఏంటంటే ఏదైనా కొన్ని కార్యక్రమాలు దైవ కార్యక్రమాలు ఏ దైవ కార్యక్రమాలు అయినా కావచ్చు ఈ దైవ కార్యక్రమాలు చిన్న చిన్న పార్టిసిపేషన్స్ అప్పుడప్పుడు చేస్తుంటాను ఇంకోటి వచ్చేసి ఇంత కలర్ మిషన్ ఒకటి ఉందండి మన దగ్గర ఉంది ఇవి కడపలో ఉన్నాయండి మొత్తం స్టేడియంతో కలిసి ఈ ఉన్నాయండి కడపలోనే రెండు పెట్టారు ఆ మెయిన్ బ్రాంచ్ ఒకటి ఇక్కడ ఒకటి మెయిన్ బ్రాంచ్ అక్కడ సార్ మెయిన్ మొదటి అది మెయిన్ బ్రాంచ్ అక్కడ దాదాపు పది పన్నెండు మంది అక్కడ దాదాపు సిక్స్ సెవెన్ మిషనరీస్ ఉన్నాయి ఈవి ఎక్కువ సార్ రేట్లు ఫ్లెక్స్ కలర్స్ ఇంకా లామినేషన్స్ ల్యామినేషన్స్లో ఫోర్ టెప్ లామినేషన్స్ ఐడి కార్డ్ లామినేషన్ షీట్స్ లామినేషన్ ఏకంగా ఫ్లెక్సీ లామినేషన్ కూడా ఉంటుంది అంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక ఫ్లెక్సీ ఇన్స్టాల్ చేసి లైఫ్ ఉండాలంటే ఖచ్చితంగా లామినేషన్ చేసుకుంటే ఏంటంటే వన్ ఇయర్ వచ్చేది టూ ఇయర్స్ వస్తుంది ఇలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి ఇప్పుడు ఈవీ కొత్తగా వచ్చింది ఫ్లెక్సీ బోర్డు మామూలు బోర్డు మన లైఫ్ వచ్చేసి సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ ఉంటుంది అదే ఈవీలో ప్రింట్ వేస్తే ఫైవ్ ఇయర్స్ ఉంటుంది అలా టెక్నాలజీ మా దగ్గర అన్నీ ఉండండి ఇవి రెండు కలిపే ఒకటండి బ్రాంచ్ కానీ ఏంటంటే అక్కడ స్పేస్ లేక వేరే చోట పెట్టాల్సి